రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయింది. చట్టాలు అధికార పార్టీ నాయకులకి చుట్టాలుగా మారుతున్నాయి. వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకుని ఒక కట్టుకథలల్లి ప్రతిపక్షం గొంతు నొక్కాలని చేసే ప్రయత్నంలో భాగమే ఇవాళ మిథున్ రెడ్డి గారు అరెస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేమాన్ని కోరి ప్రజలకి ఏది అవసరమో ఆ తరహా పాలన అందించాడు. ప్రత్యేకించి లిక్కర్ పాలసీలో ఏ వైద్యుని అడగండి, లిక్కర్ కన్జంప్షన్ హానికరం అని చెప్తారు. ఇక మీరు ఇవాళ ఒక నిబ్బు తాగి వాడు నాలుగు నిబ్బులు తాగిచ్చి ఆరోగ్యాలు పాడు చేస్తున్నటువంటిది ఈ ప్రభుత్వం. ఆ రోజు మద్యాన్ని అందుబాటులో రాకుండా సామాన్యుడికి మామూలుగా లిమిటెడ్గా దొరికేటట్టుగా చేసి పాలసీ చేసినటువంటి వారిపైన స్కామ్ అనేటువంటి ఒక ముద్ర వేసి మీరు మీ పాలన మీద ప్రజలకు వ్యతిరేకత పెరుగుతుందని గమనించారు. ఆ వ్యతిరేకత నుంచి డైవర్షన్ తీసుకోవడం కోసమే ఈ అరెస్ట్ చేశారు. దానికోసం ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు ఇది రకరకాల యాక్ట్లు పెడుతున్నారు, సెక్షన్ 30 అంటున్నారు, రకరకాల యాక్ట్లు పెట్టి అంటే ప్రజానాయకుడిని ప్రజలు చూడకుండా ఆపేటువంటి ఒక ప్రయత్నం ప్రజాస్వామ్యంలో చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక పరాకాష్ట. ప్రభుత్వం అంటే అరాచక పాలనకు పరాకాష్ట అనేటువంటి మాట ఈ సందర్భంగా చెప్తున్నాను.